మేము ఈరోజు AMB మాల్కి వెళ్తున్నాం. ఇక బాగా లేట్ అయింది, 12 అవుతుంది. ఇప్పుడు పోయి మళ్ళీ కొంచెం కొంచెం ఎక్స్ప్లోర్ చేసి షాపింగ్ చేసి ఇక తిని మళ్ళా మా చెల్లి వాళ్ళ దగ్గరికి వెళ్తాము.
ఈ రూట్లు తెలక గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని మెల్లంగా మెల్లంగా పోతుంది. ఇక
ఇక ఒక్కసారి చూస్తే తర్వాత తెలుస్తుంది కదా.
ఫస్ట్ టైం హైదరాబాద్లో డ్రైవింగ్.
First time.
AMB మాల్కి వచ్చినాం. పార్కింగ్ చేసేసి
పార్కింగ్ చేసేసి లోపలికి వెళ్దాం.
ఓకే. పార్కింగ్ ఏరియానే గింత పెద్ద ఉన్నది చూడు ఎంత ఉందో. AMB mall AMB mall అని చెప్పేసి AMB mall పట్టుకొచ్చావా? అయితే ఇవాళ డే 2 ఇన్ హైదరాబాద్ అనమాట. పొట్టి AMB mall పోదామంటే AMB mall అయితే వచ్చినాం మేము. ఈ మాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది గచ్చిబౌలి దగ్గర ఉన్నది. ఇందులో అయితే దాదాపు 400కు పైన స్టోర్లు అండ్ షాప్స్ ఉన్నాయట. మీకు నేను మొత్తం అంటే చూపించు, మొత్తం చూపించడం కుదరదు, కానీ కొంచెం అంటే నాకు వీలైనంత వరకు మీకైతే వీడియోలు చూపిస్తా. ఎందుకంటే మొత్తం చూపించాలంటే దాదాపు గంట అయితే పడుతుంది వీడియో. సో తక్కువ టైంలోనే చాలా వరకు అయితే మీకు నేను చూపిస్తా. ఇదైతే చాలా పెద్ద ఉంది. దాదాపు అన్ని రకాల బ్రాండ్స్, అంటే నాకు తెలిసినటువంటి బ్రాండ్స్, తెలియని బ్రాండ్స్ చాలా ఉన్నాయి. ఇక చేతిలో పైసలు ఉండాలి గానీ ఇక అన్ని కొనుక్కోవచ్చు, అన్ని తిరగచ్చు. బాగున్నాయి తిరిగేటి షాప్స్, అసలు కాళ్ళేని వస్తాయి అట్లా ఉన్నాయి షాప్స్. ఇక పొట్టికైతే పట్టరాని సంతోషం వచ్చింది, మొత్తం అన్ని తిరుగుతుంది, అన్ని చూస్తుంది. ఇక అంటే ఎప్పుడు దిగుడా ఏమన్నా ఎస్కలేటర్ లేనే దాని మీద నిల్చుంటే అదే మీదికి తీసుకోవా. ఇక ఎడ కాలు నొత్తాయి ఇక పొట్టికి, నాకు నొత్తాయి గాని.
కొన్ని కొన్ని వస్తువులు తక్కువ ధర ఉన్నాయి, కొన్ని ఏమో ఎక్కువ ధరనైతే ఉన్నాయి బాగానే. నేనైతే డ్రెస్సులు అయితే తీసుకున్నా, టీ షర్ట్స్ తీసుకున్నా. ఓన్లీ ఈ స్టైల్ యూనియన్ లోకి వెళ్ళి తీసుకున్నా. ఇది ఇందులో చాలా పెద్దగా ఉంది స్టోరు. తక్కువ కాస్ట్ లో మంచి మంచి టీ షర్ట్స్ అయితే నాకు ఉన్నాయి, అవి తీసుకున్నా నేనైతే కొన్ని. ఇక్కడ పొట్టి కూడా కొన్ని డ్రెస్సులు తీసుకుంది అండ్ మహాని గారికి కూడా తీసుకున్నాం డ్రెస్సులు. చాలా పెద్దగా ఉంది స్టోర్, చూడు ఎట్లుంది. ఇక ఇదంతా తిరిగి తర్వాత మేము ఏం చేసినామంటే తినతందుకు ఈ ఫుడ్ కోర్ట్ కి అయితే వచ్చినాము. టాప్ లో ఉంటది అన్నమాట, అన్నిటికంటే పైన ఉంటది ఇది. సో ఇక్కడ మస్తు మంది వచ్చారు తినడానికి కూడా. ఫుడ్ సెక్షన్ చూసిర్రా, ఫుడ్ కౌంటర్లు ఎన్ని ఉన్నాయో. అటు నుంచి ఇక్కడ రాక బాగున్నాయి. ఇక్కడ దాదాపు అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువనే అనిపించింది నాకైతే. మేము మోమోస్ తీసుకున్నాము, చికెన్ మోమోస్. దాదాపు అది 50 రూపీస్ కి ఒక పీస్ పడ్డది. చిన్నగానే ఉన్నాయి కానీ ఇక టేస్టీగా అయితే ఉన్నాయి. కడుపు అయితే ఏం నిండదు కానీ జర మంచిగానే అనిపించింది. ఇక ఇక్కడనైతే తినేసి మేము ఇక్కడ నుంచి అయితే కొద్దిసేపు తిరిగినాం. ఇక్కడ తిరిగి అన్ని చూసుకొని తినడానికైతే మర్యాద రామన్న రెస్టారెంట్ కి అయితే పోయినాము. ఇందులో మర్యాద అయితే బాగానే చేస్తారు, కాకపోతే కాస్టే చాలా ఎక్కువ. మర్యాద మర్యాద అనుకుంటా మర్యాదనైతే చేస్తుంటారు. ఇక్కడ కాస్ట్ బాగానే ఎక్కువనే ఉంది. మనకి ఈ ఇత్తడి ప్లేట్లలో, ఇత్తడి గ్లాసులలో, ఇత్తడి స్పూన్లలోనే మనకు ఫుడ్ అనేది అరేంజ్ చేస్తారు వీళ్ళు. ఈ చికెన్ ఇదంతా క్వాలిటీ కూడా చాలా టేస్టీగానే అనిపించింది, కానీ ప్రైజే చాలా ఎక్కువ. మహాన్వి గారికి చిన్న బేబీ చీర ఏమంటే చేరేసిర్రు. మహాన్విని ఒకరిని సెపరేట్ గా కూడా కూర్చునబెట్టినాము. ఇది వచ్చేసి ఇది బుట్ట బిర్యానీ. ఈ బుట్ట బిర్యానీలో 2 రకాల చికెన్లు, ఒక మటన్, ఒక ప్రాన్ అయితే వస్తది. దీనికి 600 ప్లస్ ఉంది, ఎంతనో మర్చిపోయిన కాస్ట్. ఈ ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో అసలు. క్లచ్ నొక్కుడు, బ్రేక్ వేసుడు, first gear first gear first gear. అవ్వా ఆగుతాయి గుద్దటట్టే వస్తున్నారు మీది మీది గుద్దటట్టే. ఎంత సందులోకి వెళ్ళిపోతుంది. ఎంత ట్రాఫిక్, ఫ్లైఓవర్ లేందో, ఎక్కుడేందో, ఆ దిగుడు లేందో, ఎటు పోతున్నామో ఏమో, ఎడికి తీసుకుపోతుందో అర్థం అవుతలే. కానీ డెస్టినేషన్ పోతే అయిపోయి అంతే కదా పొట్టి. అట్లా అని ఇట్లా అని భలే చెప్తున్నావు పొట్టి. నీకు ఈ రూట్లను ఎట్లా గుర్తుంటాయి అసలు?
అట్లా తెలుస్తాయి. ఆపు
మహా లెక్క షార్ప్ ఉంది నీ బ్రెయిన్. నాకు రూట్లు కన్ఫ్యూజ్ అవుతా పొట్టి. నేనేమో స్ట్రైట్ అని ఇప్పుడు
స్ట్రైట్ అని ఇట్లా కూడా పోవచ్చు, అట్లా పోదాం.
ఎట్లా పోదాం మరి? భలే తెలుసు పొట్టి, నీ గూగుల్ మ్యాప్స్ కన్నా ముందే చెప్తున్నావు. కానీ మొన్న స్టార్టింగ్ రోజు గట్ల చేసినావు మరి.
ఏ అది నైట్ కదా, మళ్ళీ ఓఆర్ఆర్ అంత తెలియదు, ఐడియా లేదు. ఒకసారి చూస్తే నాకు తెలుస్తుంది అట్లా.
అదేందో ఇదేందో పొట్టి మొత్తం నువ్వే చెప్తున్నావు. ఆ పిల్ల స్పోర్ట్స్ పోతుందా పిల్ల?
అంతే మరి. సరే మరి అక్కడికి వెళ్ళాక కలుద్దాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవచ్చు, ఎక్కడైనా ముందరైనా లెఫ్ట్ తీసుకోవచ్చు.
లెఫ్టా?
లాంగ్ అయింది.
మా పప్పి వాళ్ళు ఇటు సైడ్ ఉన్నారంటే మేము ఇటు సైడ్ అయితే వచ్చినాం. ఇక్కడ స్ట్రీట్ లో తిరుగుతుంటే ఇక్కడ ఒకటి నీరా కేఫ్ అని కనిపించింది. దీన్ని అయితే నాకైతే నమ్మబుద్ధి అయితే లేదు. మన దగ్గర లోకల్ గౌడు తెలిసిన వాళ్ళే నీరా పోయమంటే జెన్యున్ గా పోయరు. అట్లాంటిది సిటీలో నీరా కేఫ్ అంటే నాకైతే నమ్మబుద్ధి అయితే కాలేదు. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసిండ్రా ఈ కేఫ్లలో నీరా ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయండి.